Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో టేస్టీగా CarrotHalwa ఎలా చేయాలో చూసేద్దాం. CarrotHalwaను చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. మంచి టేస్ట్తో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వాడి CarrotHalwa టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా హల్వా కోసం నేను ఈ రెడ్ క్యారెట్స్ని యూస్ చేస్తున్నాను. ఈ క్యారెట్స్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని పీల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కిలోల Carrot తీసుకుంటున్నాను. పీల్ చేసిన క్యారెట్ని ఈ విధంగా పెద్ద హోల్స్ ఉండే గ్రేటర్ తీసుకొని తురుముకోవాలి. Carrot మరీ సన్నగా తురుముకుంటే అంత టేస్ట్ బాగుండదు. ఈ విధంగా చూపించిన విధంగా తురుముకొని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా two fifty grams full cream మిల్క్ని తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని పాలను బాగా దగ్గర అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాలను ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది. పాలు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక మందంగా ఉన్న కడాయి తీసుకొని అందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. DryFruits మన చాయిస్కి తగ్గట్టు ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో టూ స్పూన్స్ నెయ్యిని వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న Carrot తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలి. Carrot నుంచి వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు మనం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకోపోతుంది. ఈ Carrot బాగా దగ్గర అయ్యాక నేను ఇక్కడ చూపించే cup two fifty grams measurement.
ముందుగా షుగర్ అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం తగ్గించి వేసుకోవాలి. కావాలంటే మనం మధ్యలో షుగర్ చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా చక్కెర అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒకసారి షుగర్ చెక్ చేసుకొని తక్కువ అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మనకి వన్ కేజీ Carrot తురుముకి టూ ఫిఫ్టీ గ్రామ్ షుగర్ సరిపోతుంది. చక్కెర అంతా కరిగిపోయి CarrotHalwa బాగా దగ్గరికి వచ్చేసింది. ఇలా రెడీ అయిన హల్వాలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న పాలను వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కోవా తీసుకొని వేసుకోవాలి. ఈ కోవా స్వీట్లెస్. హల్వాలో కోవా వేసి చేయడం వల్ల హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కోవా అంతా హల్వాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఇలాచీ పొడి, మనం ముందుగా ఫ్రై చేసుకున్న DryFruits అన్నీ వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారుగా, CarrotHalwa రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీగా మనకి స్వీట్ షాప్ స్టైల్లో అదే టేస్ట్లో రావాలంటే నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. శ్రీనివీస్ నెస్ట్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.